అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ను సస్పెండ్ చేసేటటువంటి ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సస్పెండ్ అంటే పార్టీలో నుండి సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చెయ్యొచ్చు, అవకాశాలు ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. జూనియర్ ఎన్టీఆర్ దెబ్బకు కొంత ఆ ఎమ్మెల్యే ఇబ్బంది పడతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు కొంతమంది హైదరాబాద్లో ఉన్నటువంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కీలకమైనటువంటి అంశాలను వాళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ ఎట్లా అట్లా మాట్లాడతాడు, నోటికొచ్చినట్టు ఎట్లా వాగుతాడు, ఇష్టానుసారంగా ఎట్లా మాట్లాడతాడు, లకారంతో ఎట్లా తిడతాడు, మరి ఆయన అంత తిడుతుంటే, అంతగానం ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఎందుకు కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటలేదు, ఎందుకు పార్టీ యాక్షన్ తీసుకుంటలేదు? ఆయన మాకు క్షమాపణ చెప్తున్నాడు, సారీ అంటున్నాడు, సారీ మాకొద్దు, క్షమాపణ మాకొద్దు, ఖచ్చితంగా ఆయనను పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేయాలి, ఆ పార్టీలో ఆయన ఉండొద్దు, ఇలాంటి వాళ్ళు ఈ పార్టీలో వద్దు. ఎందుకంటే టీడీపీ పార్టీ అంటే మహిళలను గౌరవించేటటువంటి పార్టీ, కానీ ఈయన మహిళలను తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ని తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు, ఇలాంటి వ్యక్తి ఈ పార్టీలో వద్దు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నాయి. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడిరో ఈ వీడియో వినండి, తర్వాత నేను బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఏంటంటే మా హీరోని ఒక అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ గారు చాలా మాటలు అన్నారు. మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు ఆ మాటలు. కానీ తెలుగుదేశం పార్టీ అనేది మహిళలకి చాలా గౌరవం ఇచ్చే పార్టీ అండి. అలాంటి తెలుగుదేశం పార్టీలో ఉండే కోడలు అంటే రామారావు గారు కోడల్ని అదే ఎమ్మెల్యే, అదే పార్టీలో ఎమ్మెల్యే విమర్శిస్తే మేము అడిగేది ప్రసాద్ గారిని సారీ అడగటం లేదండి. ప్రసాద్ గారిని పార్టీలో నుంచి సస్పెండ్ చేయాలి. మేమందరం తెలుగుదేశమే, ఇక్కడ ఉండే వాళ్ళంతా తెలుగుదేశమే, మా హీరో కూడా తెలుగుదేశమే. అలాంటి కోడల్ని తిట్టిన మనిషిని వీళ్ళు సస్పెండ్ చేయకుండా ఇంకా వెయిట్ చేస్తున్నారండి. మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ మాన్య మన హోమ్ మినిస్టర్ అనిత గారికి రిక్వెస్ట్ చేయటం ఏంటంటే, మహిళలకు గౌరవించే పార్టీలో అదే ఇంటి కోడలికి అవమానం జరిగినప్పుడు ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారో మాకు అర్థం కాలేదు. దయచేసి దీని గురించి పెద్దలు వాళ్ళని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ప్రసాద్ గారు సారీ మాకు అక్కర్లేదు, అయిపోయింది, అతన్ని సస్పెండ్ చేయాలి. మా రిక్వెస్ట్ అది. Thank you.
వినరు కదా, ఇది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్ అన్ని మీడియా ఛానల్స్లో కవర్ అయినాయి. అందరూ ఈ ప్రెస్ మీట్ గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిరు. నిన్న వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లు అంబటి రాంబాబు, తర్వాత ఆర్కే రోజా, ఇట్లా వైసీపీకి సంబంధించిన లీడర్లు కూడా స్పందించారు. మొన్న ఎప్పుడైతే ఈ ప్రసాద్ అనేటటువంటి ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ని తిడుతూ వాళ్ళ అభిమానితో మాట్లాడిండో, అప్పుడు ఈ ఆడియో వైరల్ అయినప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన లీడర్లు చాలామంది మాట్లాడినారు, చాలామంది రియాక్ట్ అయినారు. మరి గట్లెట్లా తిడతారు, గట్లెట్లా జూనియర్ ఎన్టీఆర్ని పట్టుకొని ఇబ్బంది పెడతారు, ఆ సినిమాలో నడవనీయము, అనంతపురంలో సినిమాలు ఎట్లా నడుస్తాయో చూస్తా, థియేటర్లు ఎట్లా నడుస్తాయో చూస్తా, అసలు నడవవు, ఆయన సంగతి చూస్తా అనేటటువంటి తరహాలో ప్రసాద్ మాట్లాడిండు. ఆర్కే రోజా గారు చెప్పినారు, జూనియర్ ఎన్టీఆర్ని ఆపడం ఎవరి తరం కాదు, జూనియర్ ఎన్టీఆర్కు ఉన్నంత దమ్ము ఆ ఎమ్మెల్యేకు లేదు, కాబట్టి ఎన్టీఆర్ని నువ్వు ఆపలేవు, నీ వల్ల కాదు అని చెప్పి ఆర్కే రోజా చెప్పినారు. అంబటి రాంబాబు కూడా చెప్పిండు, గట్టెట్లా మాట్లాడతారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ ఒక పెద్ద హీరోని పట్టుకొని, టీడీపీ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తిని పట్టుకొని, అవును టీడీపీ పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ కాకి బట్టలు వేసుకొని ఆయన ప్రచారం చేసిండు. సీనియర్ ఎన్టీఆర్ ఎట్లయితే ప్రచారం చేసిండో ఈయన కూడా అట్నే ప్రచారం చేసిండు. జూనియర్ ఎన్టీఆర్ పార్టీ కోసం పనిచేసిండు. జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు రాజకీయాలలో రాలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ మరి ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ని అంతగానం అంత పర్సనల్గా ఒక ఎమ్మెల్యే తిడితే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? యాక్షన్ తీసుకోకపోవడానికి గల కారణం ఏంది అనేది ఇప్పుడు రకరకాలుగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే దీంట్లో చాలామంది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అభిమానులు కొన్ని చెప్తున్నారు. అంటే బేసిక్గా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలే నేను అంటున్నా. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కొంతమంది ఏమంటున్నారు అంటే, అట్లనే ఇటు వైసీపీకి సంబంధించిన లీడర్లు కూడా కొంతమంది మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంది అంటే, ఇప్పుడు గతంలో నారా చంద్రబాబు నాయుడు సార్ ఆయనే ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆయన ఎమోషన్ అయ్యి ఎందుకు ఏడ్చిండు అంటే, మా భార్యను రాజకీయాల్లోకి లాగుతున్నారు, మా భార్యకు రాజకీయాలకు సంబంధం లేదు, మీరు ఎందుకు భువనేశ్వరి గారిని రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు, ఆమె లేదు కదా రాజకీయాల్లోకి, మీరు తిడితే నన్ను తిట్టండి, విమర్శిస్తే నన్ను విమర్శించండి, రాజకీయాలకు సంబంధం లేనటువంటి భువనేశ్వరి గారిని మీరు ఎందుకు తిడుతున్నారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రెస్ మీట్లోనే ఎమోషన్ అయిండు. అంటే నా భార్యను తిడుతున్నారు, నా భార్యను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, వైసీపీ లీడర్లు మాట్లాడేది కరెక్ట్ కాదు, మీకు కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, గట్టెట్లా మాట్లాడతారు, మీరు మహిళలను పట్టుకుని అట్టే మాట్లాడతారా అని చెప్పి చంద్రబాబు నాయుడు సార్ పాపం ఎమోషన్ అయిండు. ఆయన ఎమోషన్ అయినప్పుడు చాలామంది బాధపడ్డాం, అరే పాపం ఎమోషన్ అవుతుండు, బాధపడుతుండు, వయసులో పెద్ద ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా సీనియర్ లీడర్, ఆయనను పట్టుకొని ఎందుకు అట్లా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఆ రోజు చాలా అందరూ బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. తర్వాత లోకేష్ అన్న కూడా చాలాసార్లు ఆయన ప్రెస్ మీట్లలో లేదా సభలలో మీటింగ్స్లలో అన్న కూడా చెప్పిండు లోకేష్ అన్న, అసలు మా భార్యకు రాజకీయాలతో సంబంధం లేదు, మా భార్యను రాజకీయాల్లోకి లాగుతున్నారు, మా భార్యను తిడతా ఉన్నారు, ఎందుకు మీరు తిడతా ఉన్నారు, అసలు దేనికి తిడతా ఉన్నారు, అసలు మా భార్యకు రాజకీయాలకు సంబంధం ఏంది అని చెప్పి నారా బ్రాహ్మణి గారిని మీరు ఎందుకు తిడతా ఉన్నారు, బ్రాహ్మణికి రాజకీయాలకు సంబంధం ఏందని లోకేష్ అన్న కూడా చెప్పిండు.
తర్వాత లోకేష్ అన్న ఎమోషన్ అయ్యిండు, మా అమ్మని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తా ఉన్నారు, మా అమ్మ రాజకీయాలలో లేదు కదా, తిడితే నన్ను తిట్టండి, మా నాన్నని తిట్టండి, వాళ్ళతో మీకేం పని అని చెప్పి ఆ రోజు వైసీపీకి సంబంధించిన లీడర్లను తిడుతూ ఎమోషన్ అయినారు. ఇప్పుడు వైసీపీ లీడర్లను అట్లనే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన అభిమానులు ఏం చెప్తారు తెలుసా? ఆ రోజు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలను అన్నందుకు మీరు అంత ఎమోషన్ అయినారు కదా, అంత బాధపడ్డారు కదా, మరి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో ఉన్నటువంటి తల్లిని అన్నప్పుడు మీకు బాధ లేదా? మీకు ఇబ్బంది లేదా? ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యే, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే 3 నిమిషాల ఆడియోలో ఎంతసేపు జూనియర్ ఎన్టీఆర్ని లకారంతో తిడుతుంటే మీకు బాధ లేదా? మరి మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇప్పటిదాకా కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి లీడర్లు ఎవరు రెస్పాన్స్ అయ్యారు? ఒక్క మంత్రి అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్సీ అయినా రెస్పాన్స్ అయ్యిర్రా? మాట్లాడిర్రా? జూనియర్ ఎన్టీఆర్కు మద్దతు ఇచ్చిర్రా? లేకపోతే ఆ ఎమ్మెల్యే గురించి ఖండించిర్రా? పోనీ ఒక ఎమ్మెల్యే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇట్లా తిట్టొద్దు అని చెప్పి మాట్లాడిర్రా? ఆ ఆడియో బయటకు వచ్చినాక అనంతపురం ఎమ్మెల్యే ఆయన బయటకు వచ్చి డైరెక్ట్ అది ఏఐ ఆడియో, అసలు ఆ ఆడియోకి నాకు సంబంధం లేదు, ఆ ఆడియోతో నాకు అవసరమే లేదు అన్నట్టుగా మాట్లాడిండు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎమోషన్ అయినారు. మా ఇంట్లో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులను తిడుతున్నారు, తర్వాత మా తల్లిని తిడుతున్నారు, మా భార్యను తిడుతున్నారు, కరెక్ట్ కాదు కదా అని చెప్పి లోకేష్ అన్న చెప్పిండు. మరి అంత ఎమోషన్ అయినటువంటి లోకేష్ అన్న, అంత ఎమోషన్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకొని తిడుతూ ఉంటే, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తల్లిని పట్టుకొని తిడుతూ ఉంటే మీరు ఎందుకు రియాక్ట్ అవుతలేరు? ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఆ ఎమ్మెల్యేకు సోకాస్ నోటీస్ ఇచ్చిర్రా? ఆ ఎమ్మెల్యేకు డిసిప్లినరీ కమిటీ నోటీస్ ఇచ్చిర్రా? ఆ MLA party rules regulation break చేస్తూ ఉన్నాడు, ఆ party rules and regulation cross అవుతూ ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఈరోజు ఒక హీరోని తిట్టుండు, రేపు ఎవరన్నా తిట్టొచ్చు ఆయన. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సంబంధించిన వ్యక్తే, మీరు అవునన్నా కాదన్నా ఆయన పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, ఒకానొక టైంలో ఆయన ప్రచారం చేసినటువంటి వ్యక్తి. ఇవన్నీ మీరు మర్చిపోయిర్రేమో. ఈ party NTR party, senior NTR party, ఆ విషయం మీరు మర్చిపోయిర్రేమో. అభిమానులు చెప్తున్నటువంటి మాట కూడా అదే, ఈ పార్టీ ఎన్టీఆర్ పార్టీ అంటున్నారు, ఎన్టీఆర్కి సంబంధించిన పార్టీ అంటున్నారు. కానీ ఈరోజు ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఎన్టీఆర్ని తిడతాం, లేకపోతే ఆ హీరోని తిడతాం, ఈ హీరోని తిడతాం అంటే చూస్తూ ఊరుకోరు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని తిట్టినప్పుడు నేను రియాక్ట్ అయినా. ఆ రోజు పవన్ కళ్యాణ్ని పట్టుకొని వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు నాకు బాధ అనిపించి నేను మాట్లాడినా. నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా పిచ్చి ఇష్టం, మామూలు ఇష్టం కాదు, భయంకరంగా ఇష్టం. ఆ రోజు పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను పట్టుకొని, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని పట్టుకొని, పిల్లలను పట్టుకొని వైసీపీ లీడర్లు కొంతమంది తిడుతుంటే వైసీపీ లీడర్లను చాలా గట్టిగానే నేను కౌంటర్ ఇచ్చిన. ఈరోజు టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా జూనియర్ ఎన్టీఆర్ని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఎన్టీఆర్ కుటుంబం గురించి, ఎన్టీఆర్ గురించి, ఎన్టీఆర్ని వ్యక్తిగతంగా అంటుంటే కోపం వస్తుంది. మాట్లాడ రైట్ నాకుంది. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా అదే చెప్తున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోము, మాకు ప్రభుత్వం పైన గౌరవం ఉంది, పార్టీ పైన నమ్మకం ఉంది, యాక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నాం, ఎట్టి పరిస్థితులు ఆయనను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయాలి అనేది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు చెప్తున్నటువంటి మాట. మాకు సారీ వద్దు, క్షమాపణలు వద్దు, ఖచ్చితంగా ఆయన పైన యాక్షన్ తీసుకోవాలి, ఆయనను సస్పెండ్ చేయాలి, ఆయన ఈ పార్టీలో ఉండొద్దు అనేది అభిమానులు చెప్తున్నటువంటి వ్యవహారం. అయితే ఈ ఇష్యూ కొంచెం ముదురుతుంది, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఇష్యూ ముదురుతున్న నేపథ్యంలో ఎందుకో చంద్రబాబు నాయుడు త్వరలో యాక్షన్ తీసుకోబోతున్నాడు. మ్యాక్సిమం ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని గంత పెద్ద మాట ఎట్లా అంటాడు, ఎన్టీఆర్కి సంబంధించిన పార్టీ కదా, సీనియర్ ఎన్టీఆర్ పార్టీ, అసలు గట్ల అనడం పద్ధతి కాదు కదా, ఎన్టీఆర్ మనవడిని పట్టుకుని అట్లా అంటారా, ఎట్లా మాట్లాడతారు అట్లా? ఒక ఎమ్మెల్యే, ఒక టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే, మళ్ళీ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, అది కూడా సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గట్టెట్లా మాట్లాడతాడు? అసలు ఇలాంటి వాళ్ళు ఈ పార్టీలో ఉండొద్దు, ఇలాంటి వాళ్ళను సస్పెండ్ చేస్తేనే ఇంకొక వాళ్ళకి బుద్ధి వస్తుంది, ఇట్లా మాట్లాడొద్దని అనుకుంటారు, కాబట్టి ఖచ్చితంగా సస్పెండ్ చేయాలనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. మరి సస్పెండ్ పైన పూర్తి స్థాయిలో ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది, సస్పెండ్ చేస్తారా చేయరా అని చెప్పి. కానీ చెప్పలేము, సస్పెండ్ చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు, సస్పెండ్ చేయకపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు, 50-50 ఛాన్సెస్ ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ అంశం పైన జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అన్న, మీ అందరికీ కళ్యాణ్ రామ్ తెలుసు కదా, కళ్యాణ్ రామ్ కూడా చాలా సీరియస్ అయిందట. కళ్యాణ్ రామ్ అన్న కూడా సీరియస్ అయిందట. సీరియస్ అయ్యి కళ్యాణ్ రామ్ అన్న కూడా కొంత ఎందుకో కొంత ఎమోషన్ అయింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే అట్లా తిట్టినప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఇంకా జూనియర్ ఎన్టీఆర్ రెస్పాన్స్ కాలేదు, కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు మాత్రం ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతారు, వాళ్ళకి బాధ అనిపిస్తుంది. ఇంకా మాలాంటి అభిమానులు ఇంత బాధపడుతున్నామంటే తారకన్న ఎంత బాధపడి ఉండొచ్చు, తారకన్న ఎంత సఫర్ అయి ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే పైన యాక్షన్ తీసుకోవాలి అనేది చాలామంది మాట్లాడుతున్నటువంటి మాటలు. సో యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. దీంట్లో ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఫ్లెక్సీలు చింపడం, రచ్చరచ్చ చేయడం, ఆగమాగం చేయడం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం చేసిర్రో, ఎప్పుడైతే ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాల్సిందే, ఆ ఎమ్మెల్యేని తీసి పడేయాల్సిందే అన్నారో, బాలయ్య బాబు షాక్లో ఉన్నాడు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే బాలయ్య బాబు ఏమన్నాడు తెలుసా, మీ కుటుంబంలో వారసులు ఎవరంటే అఫ్కోర్స్ నా కొడుకే, రేపటి రోజు నా కొడుకు రాజా అంటే ఆయన సినిమాల్లోకి రాబోతున్నాడు, అవసరం అనుకో రేపటి రోజు రాజకీయాల్లో రాబోతున్నాడు అనేటటువంటి తరహాలో కూడా కొన్ని మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పిండు. కాబట్టి అంటే ఇక షాక్లో ఉంటాడు అనమాట. ఏది మా తారక్కి ఇంతమంది ఫ్యాన్స్, ఇంతమంది డయర్డ్ ఫ్యాన్సా, రాష్ట్రం అంతా రచ్చరచ్చ అవుతుంది, ఇంతమంది ఉన్నారు ఏంది, డిమాండ్ చేస్తున్నారు ఏంది, ప్రెస్ మీట్లు పెడుతున్నారు ఏంది, అసలు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇంత ఫ్యాన్ ఉంది, ఇంత బేస్ ఉందా అని చెప్పి బాలయ్యనే కొంత షాక్ అవుతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎప్పుడైతే ఆయనను సస్పెండ్ చేయాలి ఎమ్మెల్యే అనేటటువంటి డిమాండ్ వస్తూ ఉందో, లోకేష్ బాబు కూడా కొంత షాక్లో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూడాలి ఏం జరగబోతుందో, మొత్తానికి ఆ సస్పెండ్ చేస్తారా చేయరా, ఏం జరగబోతుందో అనేది పూర్తి స్థాయిలో చూడాలి, చూద్దాం.